ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత పదకొండవ అధ్యాయంలోని ఇరవయో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జునుడు గత శ్లోకములో ఇలా అన్నారు: ఆది మధ్యాంతరహితులుగాను, అపరిమిత సామర్థ్యము గలవారిగాను, అనేక హస్తములు కలవారిగాను, చంద్ర సూర్యులు నేత్రములుగా కలవారిగాను, ప్రజ్వలించు అగ్నిహోత్రుని వంటి ముఖము కలవారిగాను, స్వకీయ తేజస్సు చే ఈ ప్రపంచమునందును తప్పింపజేస్తున్న వారిగాను మేము చూచున్నాను అన్నారు. ఇక ఈరోజు చెప్పేటువంటి ఇరవై శ్లోకంలో ఇలా అంటున్నాడు అర్జునుడు: ధ్యావా పృథివ్యోరిదమనంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యధితతం మహాత్మన్. మహాత్మన్ ఓ మహాత్మా, ధ్యావా పృథివ్యోహ భూమి ఆకాశముల యొక్క ఇదం అనంతరం ఈ మధ్యప్రదేశం అంతయు కూడా సర్వాహ దిశ చ దిక్కులన్నీయును త్వయా ఏకేన నీ యొక్క నిచేతని వ్యాప్తం హి వ్యాపింపబడి ఉన్నవి కదా. ఉగ్రం భయంకరమైనదియు అద్భుతం ఆశ్చర్యకరమైనదియు అగు తవ నీ యొక్క ఇదం రూపం ఈ విశ్వరూపమును దృష్ట్వా చూచి లోకత్రయం లోకములను ప్రవ్యధితం మిగుల భీతిని పొంది ఉన్నవి. ఓ మహాత్మా, భూమి ఆకాశముల ఈ మధ్య ప్రదేశమంతయును దిక్కులన్నీయును మీ యొక్కని చేతనే వ్యాపింపబడి ఉన్నవి కదా. మరియు భయంకరమైనది ఆశ్చర్యకరమైనది అగు మీ ఈ రూపము చూచి ములోకములను మిగుల భీతిని పొంది ఉన్నవి. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.